హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఈరోజు వచ్చేసి వీడియోలో మీకైతే మంచి రెసిపీ చూపిస్తానండి. cauliflower కోడిగుడ్డు కీమా కర్రీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు అచ్చంగా మటన్ కీమా తింటే ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ కలుగుతుంది అనమాట. చాలా బాగుంటుంది అసలు. అది చాలామంది చేస్తారు కానీ అందరికీ ఆ టేస్ట్ అయితే రాదండి. నేను అలాంటి టేస్ట్ రావాలంటే ఎలా చేయాలి ఏంటని చెప్పేసి నేనైతే మీకు పూర్తి ప్రాసెస్ చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రెసిపీ అయితే నేను మా పెద్దక్క దగ్గర నేర్చుకున్నానండి. నాకు ఫస్ట్ అయితే మా పెద్దక్కే చేసి పెట్టిందనమాట. అంత చాలా బాగుంది అసలు. ఎలా ఉందంటే అచ్చం మటన్ కీమా తింటే ఎలా ఉందో అలా ఉంటుందన్నమాట. సో చాలా బాగుంది. నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదు, అంత బాగుందన్నమాట. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఏం లేదు, చాలా ఈజీ అండి అసలు రెసిపీ వచ్చేసి. నేనైతే ఫుల్ ప్రాసెస్ ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి. ఏం లేదు, ముందైతే కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మీరు ఉంటే కరివేపాకు వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేనైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చిదనం పోయిన తర్వాత నేను cauliflower వేసేసుకున్నాను. కాలీఫ్లవర్లో ఉప్పు, పసుపు, కారం వేసేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా మూత పెట్టకుండానే చేయాలండి. మూత పెడితే మళ్ళీ అవి మగ్గిపోయి ఉడికినట్టు అయిపోతాయి. మీరు అనుకున్నంత టెక్స్చర్ రాదనమాట కర్రీ. ఇదంతా మూత పెట్టకుండా చేయాలన్నమాట ఈ కర్రీ. ఇక మొత్తం తిప్పుతూనే ఉండాలన్నమాట. కొంచెం దాని ముందు ఉండి తిప్పుతూ ఉండాలి కర్రీ, ఎందుకంటే అడుగంటకుండా ఉండడం కోసం. ఇంకా మొత్తం వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత కోడిగుడ్లు కార్చుకొని కోడిగుడ్లు కూడా అలాగే ఉండలు కట్టకుండా అసలు మొత్తం కాలీఫ్లవర్కి పట్టేంత వరకు తిప్పుతానే ఉండాలన్నమాట గంటితో. ఇక మొత్తం కాలీఫ్లవర్కి పట్టిన తర్వాత ధనియాల పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇక లాస్ట్లో అయిపోయిందనగా మూత పెట్టి కొంతసేపు ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక అంతే అండి, కర్రీ రెడీ అయిపోతుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది అసలు. తినే ముందు దీని మీద కొంచెం నిమ్మరసం వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇక నాన్ వెజ్ లేకపోయినా పర్లేదు అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇంకా లాస్ట్లో నేనైతే కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకున్నాను. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇదైతే నేను మార్నింగే చేశాను. మార్నింగే చేసి దీన్ని అయితే షూట్ చేశాను. ఆ తర్వాత వాయిస్ ఇస్తున్నానండి. మీకు నచ్చితే చేసుకోండి.
కర్రీ వీడియో అయితే చూస్తారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ అలా నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, ఇక్కడ కామారెడ్డిలో చర్చి లేదు అది ఇది అని చెప్పేసి. మేము చాలా రోజుల నుంచి వెతుకుతున్నామండి, ఎక్కడ నాకైతే చర్చ్ కనిపించలేదు. ఇక రీసెంట్గానే పట్టుబట్టి వెతికి అండ్ ఫోన్లో కూడా గూగుల్ సెర్చ్ చేసామన్నమాట. ఎక్కడో ఒక చోట ఉంది. నేనైతే న్యూ ఇయర్కి కంపల్సరీ చర్చ్కి అయితే వెళ్తున్నాను.
అదొక ఫీలింగ్ అనమాట. న్యూ ఇయర్కి చర్చికి వెళ్ళకపోతే ఏదోలా ఫీల్ ఉంటుంది అనమాట. ఆ ఫీలింగ్ ఉండకుండా నా కొత్త సంవత్సరం అయితే చర్చిలో గడవబోతుంది. స్టార్టింగ్ డే కొత్త ఇయర్, న్యూ ఇయర్ నేనైతే చర్చిలో గడుపుతాను. మీరందరూ కూడా అలాగే గడపండి, హ్యాపీగా ఉండండి. అండ్ అలాగే నేనైతే ఈ ఐబ్రోస్ నేనే సెల్ఫ్గా చేసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయో చూసి చెప్పండి, నాకైతే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మీకు కూడా సెల్ఫ్ త్రెడ్డింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి నేర్పియాలి, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నాకైతే కామెంట్ పెట్టండి. ఎక్కువ కామెంట్స్ వస్తేనే నేను ఆ వీడియో చేస్తాను. ఒకళ్ళు ఇద్దరు పెట్టినంత మాత్రాన నేను చేయలేను, ఎందుకంటే అది కొంచెం ప్రాసెస్ పడుతుంది కాబట్టి ఎక్కువ కామెంట్స్ వస్తేనే నేను చేయగలుగుతాను. ఓకేనా? దానికి కొంచెం ఉంటాయన్నమాట రెడీ చేసుకోవాల్సినవి, అంటే చెప్పాలి కదా షేప్స్ ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పేసి. మీరు కనుక నాకు ఎక్కువ మంది ఎన్ని కామెంట్స్ ఎక్కువ వస్తే అంత తొందరగా నేనైతే వీడియో చేస్తాను. మీరు కూడా డెఫినెట్లీ నాకు కామెంట్ పెట్టండి. సెల్ఫ్ థ్రెడ్డింగ్ చాలా ఈజీ అండి, ఏం లేదు, మీకు ఈజీగా 100 రూపీస్ అయితే మిగిలిపోతాయి అన్నమాట. నేను అందుకని చెప్పి 100 రూపీస్ ఎందుకు పెట్టడం, మనకు వచ్చు కదా, ఎందుకు బయటకు వెళ్ళి చేయించుకోవడం అని చెప్పేసి నేనైతే సెల్ఫ్ థ్రెడ్డింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎప్పటి నుంటే చేసుకుంటున్నాను, కాకపోతే మీకు ఇప్పుడు చెప్పే అవకాశం వచ్చిందనమాట. ఈరోజే చేసుకున్నాను. కాకుంటే కొంచెం పెయిన్ అనిపిస్తుంది, కానీ పర్లేదు, ఏమవుదు. బయట చేయించుకున్న అదే పెయిన్ ఉంటుంది. మనం ఒక్కళ్ళమే చేసుకోవచ్చు, ఇంకొక మనిషి సహాయం లేకుండా మనం అయితే ఒక్కళ్ళమే చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. ఒక 1 మంత్ అలాగా మీకు ఏమన్నా కొంచెం కష్టం అనిపిస్తుంది, ఇంకా అలవాటు అయిపోతే అసలు అదేముండదు. వన్స్ లేదంటే మీరు వన్స్ బయట ఒకసారి మంచిగా షేప్ తీసుకొని వచ్చేసి ఇంటికి వచ్చేసి ఇంకా దాని పక్కన ఎక్స్ట్రాస్ పెరుగుతాయి కదా, అవి పెరగకుండా అయినా తీసేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అది ఇంకా ఈజీ ప్రాసెస్, మీకు చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది సెల్ఫ్ థ్రెడ్డింగ్. ఇప్పుడు మనం పెరగగానే వెంటనే వెళ్ళిపోయి 100 రూపీస్ ఇచ్చేసి 2-3 వచ్చిన ఎక్స్ట్రాస్ అయితే తీసుకోలేము కదా. మళ్ళీ ఫుల్గా అదంతా హెయిర్ అంతా వచ్చేసిన తర్వాత మళ్ళీ షేప్ చేయించుకోవడానికి మాత్రమే వెళ్ళాలి. అలా అయితేనే మన మనసు ఒప్పుకుంటుంది. కొంచెం హెయిర్ ఉన్నంత మాత్రాన 100 రూపీస్ పెట్టేసి తీసేయలేం కదా. అందుకనే చెప్తున్నాను, మీరు ఎంతమంది ఎక్కువగా కామెంట్స్ చేస్తే నేనైతే వీడియోని పోస్ట్ చేస్తాను. థ్రెడ్ ఎలా పట్టుకోవాలి, ఎలా తీసుకోవాలి, మనం ఒక్కడమే ఉంటే ఎలా చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే చూపిస్తాను. నేను ఇప్పటికీ అదే ప్రాసెస్ ఫాలో అవుతాను. మీరు చూడొచ్చు అవుట్ఫిట్ ఎలా ఉందో అని చెప్పేసి. నాకు ఐబ్రోస్ అయితే నేనే చేసుకుంటాను, మా అక్క వాళ్ళకి నేనే చేస్తాను. అదనమాట విషయం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. అలాగే రెసిపీని కంపల్సరీ ట్రై చేయండి. ఓకేనా? మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా మంచి వీడియోలతో మీరు అడిగితే కామెంట్ చేస్తే ఇంతకన్నా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? ఉంటాను, బాయ్.